వచ్చింది అనుకోండి సార్.
అది ఇదే మాకు ఫస్ట్
ఫస్ట్ టైం కాదట్లా. మీరు ఎప్పుడు వెళ్ళి అది తీసుకుంటారు సార్ దాన్ని?
జనరల్గా ఏదైనా కంటైనర్ వస్తే మాకు ఒక వాళ్ళు మా క్లియరెన్స్ ఏజెంట్ చెప్తారండి మాకు, మీకు పలానా కంటైనర్ వచ్చింది, మీకు యూజువల్గా 10 days time ఉంటుంది.
ఓకే.
ఆ లోపు మేము క్లియర్ చేసుకోండి మా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి.
మీకు మెటీరియల్ అంతా క్లియరెన్స్ ఇక్కడ కస్టమ్స్ కానీ
న్యూ పోర్ట్ అనే కంపెనీ వాళ్ళు
కస్టమ్స్ ఏజెంటే చూసుకుంటారండి, ఇంపోర్టర్ ఏం అవసరం ఉండదు.
అవును సార్.
ఏదైనా
అంటే 16 వచ్చింది కాబట్టి ఆ క్లియరెన్స్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు దీనికోసం.
అంతే.
హరిగారు ఒకటి సిబిఐ చాలా క్లియర్గా చెప్తుంది అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీరు చెప్తున్నారు మాకు సంబంధం లేదు.
అదే మేము ఆర్డర్ పెట్టామండి, అది వచ్చింది, దాన్ని ప్రూవ్ అయితే కానీ మనం ఏం మాట్లాడలేము.
వాళ్ళు మాట్లాడేది అది మీరు మాట్లాడారు. కానీ సంధ్య ఆక్వా మెరైన్ కంపెనీకి పొలిటికల్ ఎఫిలియేషన్ ఉంది, ఆ కారణంగానే ఏదైనా జరిగి ఉండే అవకాశం ఉందా?
మేము అసలు న్యూట్రల్ అండి, ఈ గవర్నమెంట్కి సపోర్ట్ ఆ గవర్నమెంట్కి అనేది అసలు ఉండదు మనది. ఫస్ట్ నుంచి కూడా మేము
లోకేష్
జనరల్గా ఏదన్నా పొలిటికల్ కోసం వాడుకుంటే వాడుకోవచ్చు కానీ మేమైతే న్యూట్రల్ అండి, ఎవరితోనూ మాకు సంబంధం ఉండదు. మేము ఫస్ట్ నుంచి కూడా బిజినెస్ ఓరియంటెడ్గానే ఉంటారండి అందరూ. మా కంపెనీలో టాప్ మేనేజ్మెంట్ ఎవరినైనా మీరు కదిలిచ్చినా అందరూ బిజినెస్ తప్పితే ఇంక వేరే ధ్యాస ఉండదు వాళ్ళకి. ఇంకా పొలిటికల్గా ఫ్రెండ్స్ ఎవరు
అంటే ప్రతిపక్ష పార్టీలు పార్టీతో మీరు కలిసి
అసలు అసలు మన ఆంధ్ర గవర్నమెంట్ ఇష్యూ కాదండి ఇది, అసలు మన ఇండియన్ గవర్నమెంట్ ఇష్యూ కూడా కాదండి ఇది. ఇది అసలు ఏం జరిగింది అనేది రేపు ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా తెలుస్తుంది.
ఈ కామెంట్స్ వస్తున్నాయి కదా, దీని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు మనకు తెలియదు. అదే అందుకనే మనం ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న పిలిచి మాట్లాడుతున్నాం అందుకే అండి. ఇది యాక్చువల్గా ఏం జరగలేదు దాంట్లో, జరగకుండానే దాన్ని ఆల్మోస్ట్ దానిలో ఉన్నట్టుగా ప్రాపగండా అయిపోతుంది కాబట్టి.
అది
వాళ్ళు చెప్పింది ఏంటంటే దాంట్లో మీకు మేము చేసిన ప్రిలిమినరీ టెస్ట్లో అది దానికి చోటు దగ్గరగా ఉన్నట్టు అని అంటున్నారు, కానీ వాళ్ళు ఏం దాంట్లో దొరికిపోయింది, దొరికిపోతే నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడగలనండి?
లేదు సార్. అంటే కంపెనీ మీద కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు సార్ సిబిఐ.
అదే వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉందో వాళ్ళు అలా వెళ్తున్నారు. మేము కూడా దానికి మాకు ఇప్పటివరకు మాకు తెలియదండి ఇట్లా అసలు ఇలాంటి ఇష్యూలో ఎలా ఫేస్ చేయాలో కూడా తెలియదు. మేము ఇప్పుడు మా తరపున ఇంకెవరైనా ఉంటే వాళ్ళని అప్రోచ్ అవుతున్నాము, ఏదైనా దానికి సపోర్ట్ కోసం మేము చూస్తున్నాము.
భారత ప్రభుత్వానికి ఏపీ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు, ఓన్లీ సంధ్య ఆక్వా మెరైన్ కంపెనీ హ్యాండిల్ చేయాల్సింది
అంతే.
ఏ రాజకీయ
అంతే, దీంట్లో ఎవరికి సంబంధం?
మీరు చెప్పండి సార్, మీ బాధ్యతగా.
అదండి, ఇది మా కంపెనీ ఇంపోర్ట్ చేసిందండి. దీంట్లో ఏం జరుగుతుంది అనేది డిపార్ట్మెంట్ తోటి మేము చర్చించుకోవాల్సిందండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గురించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురించి కానీ దీనికి ఏమి ఎటువంటి ఇది లేదు.
Right sir, thank you. రావాల్సిన మెటీరియల్ ఏంటి? మీరు వెళ్ళిన సమయంలో అక్కడ ఎవరున్నారు? మీ ముందు ఏం జరిగింది అసలు ఆ రోజు?
అరౌండ్ 11 o'clock మా కస్టమ్స్ ఏజెంట్
ఒక్క నిమిషం
కస్టమ్స్ ఏజెంట్ ఫోన్ చేశారు, యాజ్ వెల్ యాజ్ ఆ కన్సర్న్ ఆఫీసర్ ఎవరో ఫోన్ చేశారండి, రండి ఒకసారి అని. అంటే ఏంటంటే చెప్పలేదండి ఈ ఆఫీసర్ కస్టమ్స్ సార్ కస్టమ్స్ సంబంధించిన ఒక సూపరింటెండెంట్ ఎవరో ఫోన్ చేశారండి, ఇలాగా మీ
మాట్లాడండి సార్.
ఇటు అడ్రస్
కన్సైన్మెంట్ వచ్చింది కదా, దాని గురించి క్లారిఫికేషన్ ఉంది రండి అని. మీదేనా అంటే మాది వచ్చిందండి ఈస్ట్, ఇవాళ రేపు రావచ్చు అన్నాను.
కెమెరాస్ కెమెరాస్
లేదా ఆల్రెడీ వచ్చింది, ఒకసారి రండి క్లారిఫికేషన్ కోసం అంటే నార్మల్గా వెళ్తాం కదా, అలాగే వెళ్ళాము.
అన్ని.
వెళ్ళాక మా ఏజెంట్ అన్నాడు ఏదో రెడ్ శాండిల్ ఉందంటున్నారండి అందుకు పిలిచారు అంటే, సరే మనం తెప్పించింది dried yeast, inactive dried yeast అని తెప్పించారండి. అది first container feed plant రీసెంట్గా స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందనమాట. సో అది కదా వచ్చిందని తీరా మన ప్రజెన్స్లోనే సీల్ అది ఓపెన్ చేశారు, ఇంటాక్ట్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి లోపల బ్యాగ్స్ ఉన్నాయి. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, రెడ్ శాండిల్ అన్నారేంటి అనుకున్న తర్వాత ఆ బ్యాగ్సే సస్పెక్టెడ్ అన్నది తర్వాత తెలిసింది. మనకేం తెలియదు, రమ్మన్నారు వెళ్ళాము. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, ఇన్స్టెడ్ రెడ్ శాండిల్ బ్యాగ్స్ ఉంది, మనకేం ప్రాబ్లం. ఆ తర్వాత దాని నుంచి శాంపిల్స్ డ్రా చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ఏదో ఒక కిట్ ఉంది, దాంతో చేస్తున్నారు. ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదండి, దగ్గర దగ్గర ఏదో వచ్చినా సరే ఇది అదే కదా, మనం ఎంత చెప్పినా మన మాట వింటలేదు వాళ్ళు, ఓకే ఇది ఓకే ఓకే అంటున్నారు. సో ఆ ప్రోడక్ట్ గురించి మనకు తెలియదు. నా జాబ్ ఏంటంటే ఓన్లీ డాక్యుమెంటేషన్ పార్ట్. ఆర్డర్ ఎవరు ప్లేస్ చేశారు, ఫస్ట్ ఎవరు కరస్పాండ్ చేశారని అడిగారు. అది హరి గారు చేశారండి, హరికృష్ణ గారు. ఆయన పిలిపించండి అన్నారు. ఆ రోజు ప్రొసీడింగ్స్ చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి చాలాసేపు అయింది. సో నెక్స్ట్ డేకి మళ్ళీ అది సీల్ చేసేసి హరికృష్ణ గారిని రమ్మనండి, ఆయన కదా కాంటాక్ట్ చేశారు సప్లయర్ని అని అన్నారు. సో నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా చేశారు. మళ్ళీ అదే మెథడ్లో ఏవో చాలా టెస్టులు చేశారు. ఆయన కూడా అదే చెప్పారు, కలర్ దగ్గరికి రావట్లేదు కదా, సరే మేము అడిగింది డ్రైడ్ ఈస్ట్, వాడు ఏం పంపించాడో మేము కదా ఫస్ట్ టైం తేవటం ప్రోడక్ట్ అని క్లియర్గా చెప్పారు. అదనమాట జరిగింది.
Sir, as a vice president ఏంటి సార్ మీ రోల్ ఏంటి సంజయ్ ఆక్వా?
సప్లై చైన్ మేనేజ్మెంట్ అండి. Vice president for the group of supply chain management అంటే కంటైనరు, లాజిస్టిక్స్ అవి చూస్తానండి. ప్రోడక్ట్ ఆర్డర్ ప్లేస్ చేయడం నేను కాదు, హరికృష్ణ గారు చూస్తారు. సో ఆయన ఆర్డర్ ప్లేస్ చేశాక డాక్యుమెంట్స్ రెడీ అయ్యాక నాకు ఫార్వర్డ్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ నేను కస్టమ్స్ ఏజెంట్కి ఫార్వర్డ్ చేస్తాను. అది నా రోల్ అండి.
ఎంత ప్రోడక్ట్ పిలిచారు సార్?
సార్ యాక్చువల్లీ మీ ప్రోడక్ట్
ఎంత ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేశారు? ఎంత వచ్చింది అసలు?
అది 25 టన్స్ అండి.
ఎప్పుడు ఆర్డర్ చేశారు?
25 tons of dried yeast, value 21,000 around US dollars అండి. అది
అంటే మీరు ఆర్డర్ చేసింది ఏంటి సార్ అసలు? ఆ ఫుడ్ దేని పర్పస్ వాడతారు, ఎట్లా?
ఫీడ్, ష్రింప్ ఫీడ్లో ఈస్ట్ కొంత పర్సంటేజ్ మిక్స్ చేస్తారండి. ఆ పర్పస్కి ఈస్ట్ ఆర్డర్ చేశారు.
ఓకే సార్,
ష్రింప్ ప్రాన్ ఫీడ్ ఉంటుంది కదండి, ప్రాన్ ఫీడ్లో యాడ్ చేస్తారు.
అవునండి,
ఇదే అంటే ఆయన రెగ్యులర్ సప్లయరే, మిగతా ఫీడ్ ఫ్యాక్టరీలు కూడా ఆయన సప్లై చేశాడని హరి గారు చెప్పారండి.
ఓకే అండి.
వాళ్ళు కూడా మిగతా ఎక్స్పోర్టర్స్ కూడా వాడతారు.
వీళ్ళు ఏమంటారు సార్? వీళ్ళు తెచ్చి మీరు తెచ్చిన ప్రోడక్ట్
అంటే అది క్వాలిటీ
సార్ ఇప్పుడు
వీళ్ళే ప్రోడక్ట్ అంటున్నారు ఇప్పుడు వీళ్ళే మార్చారు.
అంటే వాళ్ళు ఏవో టెస్టులు చేసి అందులో సస్పెక్టెడ్ డ్రగ్స్ ఉన్నాయి అన్నది వాళ్ళు అంటున్నారు.
సార్ ఇప్పుడు మీకు వచ్చినప్పుడు వాళ్ళు సిబిఐ వాళ్ళు చెప్పింది ఏమని చెప్పారు సార్? ఫస్ట్ అంటే వచ్చిన ప్రోడక్ట్ ఏమని చెప్పారు మీకు సిబిఐ వాళ్ళు?
ప్రోడక్ట్ ఏం మీరు ఏం ఆర్డర్ చేశారని అడిగారండి. ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్టే ఆర్డర్ చేసామని చెప్పాము.
వాళ్ళు ఏమొచ్చిందని చెప్పారు మీకు? Sand, red sandal,
red sandal అని మా కస్టమ్స్ ఏజెంట్కి అన్నారంట.
రెడ్ శాండిల్ వచ్చిందని.
రెడ్ శాండల్ వచ్చిందని మీరు రండి ఒకసారి అంటే, ఈ ఎవరైతే కస్టమ్స్ ఆయన ఫోన్ చేశారో మీరు ఒకసారి రండి, మీ కంపెనీకి సంబంధించి రిప్రజెంటేషన్ ఎవరో ఒకరు రావాలంటే, సరే డాక్యుమెంట్స్ ఏమైనా మిస్టేక్స్ ఏమైనా పడితే క్లారిఫికేషన్ కోసం వెళ్ళాలి కదా, రెగ్యులర్గా అలా అవుతుంటుంది. ఏదైనా క్లారిఫికేషన్ అయితే రమ్మంటారు, వెళ్తాం, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. సో అలాగే వెళ్ళాను నేను. వెళ్ళాక అక్కడికి వెళ్ళాక కంటైనర్ సీల్ ఓపెన్ చేశాక బ్యాగ్స్ కదా ఉన్నాయన్న. అవునండి వాళ్ళు ఎలా అన్నారు మరి ఏంటో తెలీదు అన్నారు. అన్నాక కస్టమ్స్ ఏజెంట్కి కూడా తెలియదు విషయం. అక్కడికి వెళ్ళాక లేదు ఈ బ్యాగ్స్ ఓకే సరే ఏదో చెక్ చేస్తారంటే చెక్ చేయండి నేను. కౌంట్ చేశారు, చెక్ చేశారు, ర్యాండమ్ శాంపుల్ తీశారు, చెక్ చేశారు, టెస్టులు చేశారు. ఆ టెస్టుల గురించి మనకైతే ఐడియా లేదు కదా.
అంటే మీరు ఆర్డర్ చేసిన బ్యాగ్స్ కాదండి అవి.
దాని మీద పేర్లు అన్నీ లేబుల్స్ అవే ఉన్నాయండి. ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ అదే ఫొటోస్ కదా
మరి ఇప్పుడు సిబిఐ వాళ్ళు అది డ్రగ్స్ అని ఎందుకంటారు సార్?
అది. వాళ్ళు టెస్టులు చేసి ఈ కలర్ వచ్చింది కాబట్టి ఈ డ్రగ్ అని వాళ్ళు జస్టిఫై చేస్తున్నారు అట. అది ఏమో అదేదో రాశారంటండి,
ఏమని డ్రగ్ అంటున్నారు సార్ అది?
అంటే నార్కోటిక్ అని వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, నార్కోటిక్ అని.
మాకేం ఇవ్వలేదండి పేపర్స్ అయితే ఏం ఇవ్వలేదు మాకు.
కొకైన్ మెథాకొలైన్
కొకైన్.
అదే సార్, అది మనకేం ఫస్ట్ డే ప్రొసీడింగ్స్ రాస్తున్నాం అన్నారు, సెకండ్ డే కూడా ప్రొసీడింగ్స్ రాస్తున్నాం అన్నారు. అది చదువుతుంటే టైం కూడా ఇవ్వలేదు చదవడానికి.
అమ్మో
వాళ్ళు ఏం రాశారో కూడా సంతకం పెట్టాను, బాగా డిలేడ్.
ఏదమ్మా?
రాత్రి ఆల్మోస్ట్ 10, 10:30కు సంతకాలు తీసుకున్నారు. ఫస్ట్ డే సెకండ్ డే ఒక గంట ఎర్లీగా 10 o'clock అలా తీసుకున్నారు.
అవునా, అవునమ్మా, అవునమ్మా,
తీసుకుని కాపీ ఇస్తున్నట్టు రాశారు కదా ఇందులో, మరి కాపీ ఇవ్వాలి కదా అంటే కాపీ ఇవ్వలేదు, నిన్న ఇవ్వలేదు, మొన్న ఇవ్వలేదు.
thank you. Okay అమ్మా.
అది
సార్ ఇప్పుడు వాళ్ళు టెస్ట్ చేసిన ప్రొడక్ట్స్ ఇక్కడే ఉంచారు, పట్టుకుపోయారు సార్ వాళ్ళు.
ఎప్పుడు సీజ్ చేశారు సార్ ఇది?
అంటే పోర్ట్లోనే ఉందా సార్?
పోర్ట్లోనే ఉందండి, పోర్ట్లోనే సీల్ చేశారండి
ఓకే.
ఎప్పుడు జరిగింది సార్ ఇదంతా?
మొన్న నిన్న
ఈ కంపెనీ ఎప్పుడు సార్ స్టార్ట్ చేశారు?
2005 అండి.
కానీ 1 మంత్ కిందట
అది ఫీడ్ ప్లాంట్ కొత్తగా స్టార్ట్ చేసామండి.
ఎక్కడది ఫీడ్ ప్లాంట్ ఎక్కడ సార్?
ఫీడ్ ప్లాంట్ ఎక్కడ సార్ అది?
2005 నుంచి మీ యాక్టివిటీస్ ఏంటండి?
కత్తిపూడి
ష్రింప్ export అండి
ఎక్కడది?
అన్నవరం దాటిన తర్వాత.
అంతే.
కత్తిపూడి అంటే అక్కడ
రెగ్యులర్గా చేస్తూ ఉంటారు అది?
కాకినాడ జంక్షన్.
కాకినాడ.
1400 crores turn over అండి లాస్ట్ మార్చ్కి. ఇప్పుడు కూడా ఇంచుమించు అంతే ఉంటుంది.
ఏం కంపెనీ అండి ఇది?
సంధ్య ఆక్వా exports అండి.
ఓకే.
ఓకే.
ఎవరు సార్?
మీరేమంటారు అంటే ఈ ఇప్పుడు నార్కోటిక్స్ అంటున్నారు కదా, మీరేమంటారు ఫైనల్గా?
నేను అంటే ఇప్పుడు వాళ్ళు ప్రాపర్గా టెస్టింగ్ చేయాలి కదా, చేయలేదని నేను అన్నాను.
చేయలేదంటారా?
ఇప్పుడు వాళ్ళు అక్కడ నాతో ఏం చెప్పారంటే, సార్ ఇది ఎలా అంటే డౌట్ఫుల్గా వస్తుంది కదా కలరు, ఇదే టెస్ట్ అంటే కాదు, ఇది ప్రిలిమినరీ టెస్ట్, జస్ట్ సస్పిషన్ మాత్రమే, ఫైనల్గా ఎలాబరేటివ్ టెస్ట్ చేస్తారు, ఇది జస్ట్ సస్పిషన్ మాత్రమే, ఈ కలర్ దగ్గర దగ్గరగా వస్తుంది కాబట్టి అని చెప్పారండి వాళ్ళు.
సరే, సస్పిషియస్ అయితే సిబిఐ అంత బోల్డ్గా అది ఎన్డీపీఎస్ అని వాడు చాలా స్పెసిఫిక్గా పెట్టాడు కదా.
సింపుల్గా వదిలేదు కదండి అలాగా.
కరెక్ట్ సార్.
ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్
ఇప్పుడు అడిగిన క్వశ్చన్స్ అన్ని సమాధానం చెప్పాం. మా మెయిల్స్ ఓపెన్ చేశారు, హరిగారి మెయిల్
అంటే మీకు తెలియకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనుకుంటున్నారా?
అంటే కాదు కదా సార్,
అది మనకి తెలియదు కదండి, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాలి కదా. మాది ఫస్ట్ టైం కన్సైన్మెంట్, మేము ఆర్డర్ చేసింది ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్టే.
కాదు సార్, ఇప్పుడు ఇందులో
చేస్తే పోద్ది కదా, ఏదో చేయొచ్చు.
చెప్పండి చెప్పండి సార్.
ఎవరైతే రెగ్యులర్గా తెప్పిస్తున్నారో ఫీడ్ ఫ్యాక్టరీ వాళ్ళు, ష్రింప్ ఫీడ్ ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరి దగ్గర తెప్పిస్తున్నారో అలాగే వాళ్ళు రిఫరెన్స్ తీసుకుని తెప్పించాము. సో వాళ్ళు కస్టమ్స్ డేటాలో వెరిఫై చేయొచ్చు, ఈ సప్లయర్ ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చారా లేదా వాళ్ళు చెక్ చేయాలి, అది మాకు యాక్సెస్ ఉండదు.
అంటే మీకు అంతకుముందు వాళ్ళకి పరిచయం ఉంటుంది కదా, మీకు ఆల్రెడీ పరిచయం ఉంటుంది కదా, ఎవరి దగ్గర నుంచి రప్పిస్తున్నారో ఇది సరుకు అంతా.
ఎవరికి ఎవరు సార్? ఎవరు ఇప్పుడు వేరే వేరే టెక్నీషియన్స్ వేరే వేరే చోట పనిచేసి వస్తారండి, వాళ్ళని చెప్పొచ్చు, కో ఎక్స్పోర్టర్స్తో డిస్కస్ చేసి మీరు ఏం వాడుతున్నారని చెప్తే అది తెప్పించారు హరిగారు. ఎందుకంటే హరిగారే కాంటాక్ట్ చేశారు సప్లయర్కి.
కాదు సార్, ఇప్పుడు 6 రోజులు జర్మనీలో ఉంది, అప్పుడు మీకు ఏమైనా అనుమానం ఉందా అక్కడ ఏమైనా?
మాకు ఇక్కడికి వచ్చే వరకు కూడా మాకు అనుమానం లేదు. వాళ్ళు ఓపెన్ చేశాక వాళ్ళు చెప్పారు ఇందులో సస్పిషియస్ ప్రోడక్ట్ ఉంది అని.
ఓకే సార్, ఎప్పుడైనా అంటే మీరు విదేశాల్లో ఆర్డర్ చేస్తున్నప్పుడు ఆ కంటైనర్ ఎన్ని రోజుల్లో వస్తుందనే ఐడియా మీకు ఉంటుంది కదా సార్?
అంటే ఇప్పుడు present Red Sea issue ఉంది కదండి లాజిస్టిక్స్లో, అందుకని అన్ని కంటైనర్ ఇటు నుంచి మా వెళ్ళే export కంటైనర్లు డిలే అవుతున్నాయి, అటు నుంచి వచ్చేవి కూడా డిలే అవుతున్నాయి.
అంటే first time. అవును. ఓకే అండి.
పర్టికులర్గా డ్రై కంటైనర్ అంటే మేము మా ప్రోడక్ట్ export అయ్యేది రీఫర్ కంటైనర్లో.
ఓకే అండి.
రీఫర్ కంటైనర్లో అయితే కొంచెం ప్రయారిటీ ఉంటుంది. డ్రై కంటైనర్ అంటే ఏదైనా మిషనరీ ఏదైనా అంటే రిఫ్రిజిరేషన్ అక్కర్లేని అయితే బాగా డిలే అవుతుంది ఇప్పుడున్న ఇష్యూస్లో. ఇప్పుడు రెడ్ సీ రూట్ వాడట్లేదు, చుట్టూ తిరిగి వెళ్తున్నారు, దానివల్ల బాగా డిలే అవుతున్నాయి.
అవునవును.
ఆయన హరిగారు అడుగుతున్నారు కంటైనర్ వచ్చిందా వచ్చిందా అంటే లేదండి నెక్స్ట్ వీక్ వస్తుంది అంటున్నారు లైనరు అని చెప్తా ఉన్నాం. అది
హరిగారిని కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారండి.
హరిగారిని కూడా అంటే హరిగారిని పిలమన్నారు.
ఎంతమందిని చేశారండి మీ కంపెనీ నుంచి?
హరిగారు నేనండి, నాకు ఫస్ట్ టైం నేను డాక్యుమెంటేషన్ డీల్ చేస్తానండి. ఆ డాక్యుమెంటేషన్లో ఏమైనా డిస్క్రిపెన్సీ ఉందా అని పిలిచారని వెళ్ళాను నేను. అంటే అందులో అక్కడికి వెళ్ళాక ఏంటంటే వాళ్ళు రెడ్ శాండల్ అంటున్నారు, మనం డ్రైడ్ ఈస్ట్ కదా తెప్పించామని మా ఏజెంట్ చెప్పాడు, న్యూ పోర్ట్ షిప్పింగ్. సరే ఓపెన్ చేయండి అంటే మనం ఆర్డర్ చేసింది అది సీల్ అదే ఉంది. ఓపెన్ చేశాక బ్యాగ్స్ ఉన్నాయి. ఇదేంటి బ్యాగ్స్ ఉన్నాయి కదా రెడ్ శాండల్ అన్నారు. సర్లేండి ఒక టెన్షన్ పోయింది, ఇంకా వాళ్ళు చెక్ చేసుకుంటారు కదా అనుకుంటే, లేదు ఆ బ్యాగ్స్ చెక్ చేయడానికి వచ్చారన్నది తర్వాత తెలిసింది మనకి.
సరే, ఈ న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీకి సంజయ్ మెరైన్ ఆక్వాకి ఎంతకాలం నుంచి పరిచయం సార్?
వాళ్ళు ఆల్మోస్ట్ ఒక అదే మేము కంపెనీ పెట్టిన దగ్గర నుంచి మా ఇంపోర్ట్స్ అన్నీ వాళ్ళే క్లియర్ చేస్తారండి.
From 2005 onwards.
2005 2006 ఆ టైం నుంచి కూడా.
సో న్యూపోర్ట్ షిప్పింగ్ కంపెనీకి కొంత సమాచారం ఉండే అవకాశం ఉంది.
అది అంటే దేని గురించి సమాచారం అండి?
అంటే ఈ రాకపోకలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా.
అంటే వాళ్ళు మానిటర్ చేస్తారు కదా, వెసల్ ఎప్పుడు వస్తుంది, కంటైనర్ ఎప్పుడు వస్తుంది, అది వాళ్ళే మానిటర్ చేస్తారు.
అదే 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 ఈ న్యూ పోర్ట్ షిప్పింగ్ కంపెనీ అనేది మీ ఏజెంట్, మీ కస్టమర్స్.
కస్టమ్స్ ఏజెంట్, ఏ ఎక్స్పోర్టర్ అయినా ఇంపోర్టర్ అయినా కస్టమ్స్ ఏజెంట్ త్రూనే వెళ్తారండి.
జర్మనీలో ఎక్కడ అది? హాంబర్గా?
అదే సరే, ఇది
జర్మనీలో ఏ పోర్టు?
జర్మనీలో ఐడియా లేదండి.
హాంబర్గా?
హ్యాంబర్గ్ ఉంటుందండి, మ్యాక్సిమం హ్యాంబర్గే ఉంటుంది.
ఇక్కడ ఉంది అసలు సినిమా.
ఏంటది?
జర్మనీలో అయింది.
సో ఎన్ని రోజులు డిలే అయింది?
New port shipping company, new port shipping company
actually ఎంత టైం పట్టాలి, ఎంత టైం డిలే అయింది?
ఎక్కడది?
నార్మల్గా బ్రెజిల్ నుంచి అంటే 50 డేస్
వాళ్ళకేం సంబంధం?
వాళ్ళే ఇక్కడ Buying consignment agent
పడుతుందండి. ఇది జనవరి 14th బయలుదేరింది బిఎల్ ప్రకారం.
సార్, సిబిఐ వాళ్ళు చెప్పింది నార్కోటిక్స్ అని చెప్పారు.
పక్షి
ఇప్పుడు మీరేమో ఓన్లీ
ఎవరిది అది?
బయింగ్ కంపెనీ
ఫీడ్ అంటున్నారు.
కాదండి, నార్కోటిక్స్ మేము ఆర్డర్ చేయలేదు కదా, మేము ఆర్డర్ చేసింది ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ మాత్రమే ఆర్డర్ చేసామండి.
అంటే అక్కడ ఏమన్నా export చేసిన దగ్గర ఏమన్నా ప్రాబ్లం జరిగి ఉంటుందని మీరు అనుకుంటారు?
అది మాకు తెలియదు కదండి, అది మాకు తెలియదు. వాళ్ళు చేశారు,
మీరేం చెప్పుంటారు సిబిఐ వాళ్ళు అడిగితే?
మీరు ఏం ఆర్డర్ చేశారని అడిగారు అంతే, అదే చెప్పాం. మేము ఇదే ఆర్డర్ చేసాం. మా మెయిల్స్ అన్నీ చూసారండి. ఇప్పుడు మధ్యాహ్నం వచ్చారు, చూసారు అన్నీ, ఎవరు ఆర్డర్ చేశారు, ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఎవరు సప్లయర్కి, అవన్నీ చూసారు.
ఇప్పుడు.
ఎక్కడ?